చూడు, చూసినావా అన్న ఒకసారి?
చూసినాం.
అయిపోయి ఇప్పుడు మూతులు మూసుకుపోయింది.
అన్నం చేతి.
చూసినామని చెప్పిన అందుకే.
ఏడ పండుగ? తిప్పనగుల్ల కన్నా సిరిసోళ్ళ ఇంటికన్నా? ఏం పండుగ?
పెద్దం పండగ.
సిరిసోళ్ళ ఇంటికన్నా పెద్దమ్మ పండుగనా? ఎప్పుడు?
మూడో నెల.
తిప్పనగుళ్ళకి బోనాలు ఎత్తుకుని రావాలి కదా, తిప్పనగుళ్ళకి బోనాలు ఎత్తుకుని రావాలి. అబ్బో, దావత్ నాడే పోదాం, పోరగాళ్ళు అద్దు.
పోషమ్మల బోనాలు ఎందుకే?
కదా, ఆడికెళ్ళి గిడికి బోనాలు ఎత్తుకొస్తుంటామా?
పోషమ్మ బోనాలు ఒక్కటే, పెద్దమ్మ
మనమే నేర్చుకున్నాం.
ఏవైనా కానీ
బోనాలు సగం సగం.
మనం ఎత్తుకునేది ఉందా?
మనం తీసేదేనాయే.
ఏం చేస్తారు మరి?
చూడనీకి.
ఏం చూస్తారు?
జస్ట్ దావత్ నాడే పోదాం. దావత్ నాడు పోయి పొద్దున్న తిని మళ్ళీ
తెల్ల ఆ రోజు ఉండి మళ్ళీ తెల్లారి వచ్చినా సరే.
పూజకైతే తప్పదు బోనం ఇస్తారు.
అవును.
నేనా అస్సలకే ఎత్తుకోను.
ఆడ ముసలోళ్ళు ఏడుస్తారు.
ఎప్పుడైనా పోయినావా పోరు నువ్వు?
అప్పటివరకు అయితే కదా.
పోయినావా నువ్వు ఎప్పుడన్నా?
వాళ్ళ అమ్మమ్మ ఊరు ఆమె పోదా?
తెలుసు నాకు వాళ్ళ అమ్మమ్మలు అని.
పోయినా.
కానీ వాళ్ళు వాళ్ళ చిన్నమ్మలు పెద్దమ్మలు మత్తుగురు కదా, ఈ
మరి ఏ చేస్తారు
నేను కూడా పోయినా.
పోరుగాక ఏడత్తది గట్లనే అంటుంది.
పోయిర్రు.
పోయినాం కానీ జస్ట్ అటు పోయి ఇటు అచ్చుడు, అటు పోయి ఇటు అచ్చుడు అంతే.
ఏడికి వారు నారుగా.
ఈసారి ఉండు.
అంటే ఆడనే ఉన్నాం కానీ గుడికి ఎక్కువ పోకపోతుంటే.
దగ్గరికి వెళ్ళి లడ్డు.
అట్లా కాదురా, అప్పుడంటే పెళ్లి కాక, ఇప్పుడు పెళ్ళి అయినాక ఎట్లయినా బోనం ఎత్తుతారు.
వాయిస్ వస్తుంది.
ఎత్తుకురా.
అప్పట్లో అయితే ఎత్తుకుంటారు.
అయితే తిను బొర్ర మంచి.
కొత్త కొత్త పెళ్లి కూతురు కొత్త కోడలని బోనం ఎత్తుతారు.
ఇంకా
బిడ్డనే.
నా బిడ్డ నా వెనక నా బిడ్డనే అవ్వ అంటది ఇవాళ
నాకు ఎందాల్సినవి అన్ని నా బిడ్డకే ఎందాలని.
అంటది.
అబ్బో,
ఆమెకు తెలియదా? మీరు అని ఇవన్నీ చెప్తుర్రు.
నీకు అన్ని తెలుసు, నువ్వు ముసలిత్తువా, నీకు తెలుస్తుంది.
మరి ఎందుకు చెప్తుర్రు మీరు?
అది వాస్తవమే, చిట్టి కన్నీ ఎరికే మరి.
అదే అంటున్నా, మన అందరికన్నా ఎక్కువ తెలుసు.
కనుక నీకెరికే కాబట్టి నువ్వు చెప్తలేవు.
కాదు పోరి, ఆ బార్పల్లి కాడ ఈ జనరేషన్ కు ఆ జనరేషన్ కి ఎంత ఫరాక్ ఉంటది.
ఓయిట్రా.
మనకు తెలియదు ఇక ఇంకా బాధపడలేదు.
అయితే
వాళ్ళు తీసుకొచ్చిర్రు అసలు సంబంధం?
దా
గీసారక్కనా?
మన సరే
దా అమ్మ అమ్మ ఓ ఏమో తిడుతుండు.
చిన్న
ఓలలు ఓలని తిడుతుండు?
అజిబామ. అజిడక్క నీట్ల ఉరుకుతుండే చూసి.
వాడు పోడా.
ఈ అబ్బిగా తాళం చేయి.
తిడతాడా నిన్నాడు?
ఎడతాడు దున్నుపోతలు లంచేది అంటాడు.
మీ అవ్వ ఏమన్నదా?
ఆ చిన్నమ్మని గుడికి అంటే ఏం పుట్టిందే ఎద్దులంచేదా అని అంటాడు.
మంచిగా గౌరవం చేసిర్రు.
ఆయన
దానికి ఏది వద్దు, ఫస్ట్ తిన్నాకనే ఎవడన్నా
అది నువ్వు వేసుకొచ్చుకున్నావా ఇప్పుడు?
అలా ఉంది. ఏ నీకేమంటావురా?
ఎవరికి?
ఆ పెద్దదానికైతే అన్ని కావచ్చు.
నేను ట్యూషన్ రాను.
ఏ
సిరిను కూడా కానీ నువ్వు గుర్తేసుకున్నావు లంగవని అసలు?
ట్యూషన్ రాను.
అందరు మొక్కడతారు, అందరు వేసుకురా నేనే.
మరి ఎందుకు వేసుకోలే? వీళ్ళు అందరు వేసుకుర్రట కదా, ఎందుకు వేసుకోలే
ఆమెకు వద్దట.
అట?
పెద్దమ్మ వేసుకుంది.
మా అమ్మే రాన పెద్దమ్మ వేసుకుంది నా లంగోని.
కాదు, రాలే, పెద్దమ్మ వేసుకుంది.
ఎప్పుడు రా?
అప్పుడు వేసుకోలేవా?
ఫోటో ఉన్నది కూడా ఫోటో.
పేద బాపున్నాం.
పెద్ద బాపు ఉన్నప్పుడు నా ఫోన్లు ఉండే,
అప్పుడు చూసిన నేను కూడా.
ఎందుకు ఓపెన్ చేసింది అయిపోయింది ఇక.
పాత ఫోన్లు ఉండే.
ఇంట్లో కూడా ఉంది అక్క.
సిరి కూడా వేసుకోలేదు కావచ్చు.
ఇలా కనిపించింది నీ ఫోన్ అనే.
ఎప్పుడు?
ఆ పోరి ఫొటోస్ లేవా? ఒక్కసారి కూడా చూపించలేదు అసలు.
గిరాకులన్నీ ఏర్పడవారు ఎత్తుకుంటారు.
పడేసిరా పడే అటు వచ్చి పడే.
లడ్డు అన్న నువ్వు ఇద్దరు పోయి నీళ్ళు దేపోరు బిడ్డ, ఫిల్టర్ నీళ్ళు.
వేసుకుంది పెదంపండు.
అన్న ఎందుకైతే తమ్ముడు అవుతాడు.
తమ్ముడే తమ్ముడే
వేసుకుంది.
తమ్ముడే తమ్ముడే.
అందరు నన్ను నన్ను అంటారు ఏందా మామ?
అన్న అంటే ఏమైతుంది? చిన్నతనం అవుతుందా?
నీకు మిసాలు వచ్చినాయి అని నేను
దగ్గరికి వెళ్ళి లడ్డు
పడతలే చిట్టక్క.
గీనంగా తీస్తే అందరు గట్లా.
జూమ్ చేసి
వదిలే పడతలేదు ముఖ్యంగా.
అంగడికి ఇప్పుడు ఇంకెప్పుడు పోతారు? ఇవాళ అవుతుంది.
అటు
5:30.
ఆ?
5:30.
5:30 దాకా వెళ్ళారా మీరు? కూరగాయలు కొనుక్కొచ్చిన తక్కువ ఉంటుంది, అది లోపల తిరుగుడే.
తిరగచ్చుడు ఎక్కువ ఉంటది.
తిరిగే తిరుగుతారా?
ఆ కాళ్ళు గుంజే ఎవ్వో మీ సోపతి నేను అంగడే రాను కానీ.
అక్క ఇవాళ ఒక్కరోజు పోయేద్దాంపా.
ఇక అంత మూల పోతారు, ఒక్కలే కొంటారు, మళ్ళీ ఇడికి వస్తారు, మళ్ళీ అంత దూరం పోయి మళ్ళీ ఒక్కలే కొంటారు.
మళ్ళీ మూలకు కొంటారు.
ఏయ్
అవ్వ మీ సోఫా తెచ్చే బదులు ఉపాసం ఉన్నది అయ్యో.
ఎప్పుడు వచ్చినావేమో సోపతి.
అయ్యో మీద పడుతుంది, మీద పడుతుంది.
నేను మీ ఎవరు రాలే, కానీ మీరు కొనే విధానం నేను చూసిన,
మా ఫ్రెండ్ బాగా అడుగుతుంటా, బాగా
బావతోటి వచ్చింది ఒకసారి.
ఒకసారి అబ్జర్వ్ చేసిన, ఒకటి రెండు సార్లు చేసిన.
అవునా?
అప్పుడు మానసు
అన్నా నువ్వే నాకు ఇచ్చేట్టు ఉన్నావు,
మాట్లాడి నువ్వు కనిపించలే నాకు.
మానసు ఉండే నాట.
నువ్వే నాకు ఇచ్చింది.
అప్పుడు నేను పోలే.
నీకెట్లా ఇవ్వాలరా మళ్ళా నేను?
తీపోయేది.
పచ్చి పులుసు కమ్మగా వస్తుంది నాకు, జరంత పోయాలి.
నాకు సండే వరకు కావాలి.
నేను అడగాలి.
తినిపోరు మంచికో బుక్ అందరు తిని ఉన్నది అన్నం
ఇప్పుడు తినంగానే పోయి.
వెంకటపూర్లో ఇస్తారా?
మత్తుగా ఉంది.
వెంకటపూర్లో రా, నీకు ఇస్తా.
5 రూపాయలు, 5 రూపాయలు అయిపోయింది.
ఇప్పుడు వద్దు.
వెంకటపూర్లో రా, ఇస్తాను.
ఎన్ని నిమిషాలు అయిందంట?
సంక్రాంతి దాకా నీకు మొత్తం పైసలు.
బియ్యం ఇచ్చినాక సురేంద్రపురి పోదాం.
ఆలోచన పోర్రి.
5 నిమిషాలు. అమ్మా
పోంగా ఉన్నోళ్ళు మనం తిరుగుతామని జల్దీ పాయత్రది.
అమ్మా అమ్మా 5 నిమిషాలు.
అందరం పోదాము, ఫ్రీ బస్ ఉంటది. ఏమది ఒక్కదాన్నే పోతావా?
నవీన్ అన్న వాడికి
ఆధార్ కార్డు మర్చిపోవాలి మీ ఇద్దరు.
శబరిమల పిల్లలకి, ఆడపిల్లలకి ఇప్పుడే చూడనిస్తారు కదా, శబరిమల తోలుకొని పోయి చూపించుకొని.
అందరు అందరు ఆధార్ కార్డు మర్చిపోలే ఏడుకోతురు. కానీ
కన్నకు కట్టకు
కార్లో ఆధార్ కార్డు లేకున్నా సరే
ఫ్రీ బస్ అన్నది కదా.
బస్సు
బస్సు కాదురా కొడుక,
కన్నా అన్నది కదా.
బస్ కన్నా కానీ
ఏడికన్నా నేను సురేంద్రపురి.
ఏమో నీకు చేస్తా.
స్వర్ణగిరి చూసి వచ్చిర్రా మీరు?
నువ్వైనావు, మేము పోలే.
నాకు చాలా
ఎప్పుడు అయినా అమ్మా
నాకు ఇప్పుడు అర్థమైంది.
ఆడ ఏం దొరకాయి తెలుసా?
నేను కన్యాన్ బర్త్డే పోదామన్నాడు, నేనే పోలేదు.
బయట పులిహోర కూడా దొరకలేదు మొన్న నేను పోతే. ఓన్లీ 50 రూపాయలకు ఒక్క లడ్డు, ఒకటే
కానీ బాగుంది,
ఈ లొకేషన్ మంచిగా ఉంది.
లడ్డు 50 రూపాయలు. మంచిగా ఉంటుందా?
చూడాలి చూడాలన్నట్టుంది.
తిరుపతిలో కూడా అంతే, వేములవాడలో కూడా.
నేను అనలేనా అన్న అబ్బా స్వర్ణగిరి పోదామా అంటే పోదాం పోదాం అని
అమ్మ 6 నిమిషాలు.
ఇంకేంది, నా డేట్ కూడా అయిపోయింది, పోదాం పారా.
అన్నాడు. నా 21st ఉంది. నీది?
15.
నాది కాదు.
నువ్వు కావు కానీ.
20.
నాది ఏప్రిల్ 1 నాడు అంతే బర్త్డే.
ఫస్ట్.